సత్య పల్లెటూరికి వెళ్తాడు. అందరి సమక్షంలో అందరూ నేను చెప్పేది వినండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎదురుగా అవని కూడా ఉంటుంది. అందరూ కూడా సత్య ఏం చెప్తాడా అని చెప్పి చూస్తూ ఉంటారు. అవనికి అన్యాయం జరిగింది. అవని స్నేహితుడిగా, అవని మంచి కోరుకునేవాడిగా అవనికి న్యాయం చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అందుకే మీ అందరి సమక్షంలో, ఆ అమ్మవారి సమక్షంలో అవని మెడలో తాళి కట్టి అవనికి మంచి జీవితం ప్రసాదించాలనుకుంటున్నాను అని చెప్పి సత్య తన చేతిలో ఉన్న తాళిని అందరికీ చూపిస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడే ఆ అమ్మవారి సమక్షంలో అవనిని భార్యను చేసుకుంటాను అని చెప్పి సత్య అవని మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అవని సత్య వదులు, సత్య వదులు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నా కూడా సత్య వినిపించుకోకుండా అవని మెడలో తాళి కట్టేస్తాడు. అవని, నీ మెడలో తాళి కట్టడం పూర్తయిపోయింది. ఇక శ్రీకర్ కట్టిన తాళి నీ మెడలో ఉండాల్సిన అవసరం లేదు, తీసి పారే అని చెప్పి సత్య శ్రీకర్ కట్టిన తాళిని లాగేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.